దయచేసి గమనించాల్సింది, ఊరు వాళ్ళు పెళ్ళికి రావాలని బలవంతం చేశారు, రికమెండేషన్ చేసినారు. అయ్యా మీరు వచ్చి పెళ్ళిలో వాక్యం చెప్పాలా, మీరు చెప్తే వాళ్ళు చాలా దీవించబడతారు అని. నేను అడిగిన పెళ్ళి అరేంజ్డా లేకుంటే లవ్ మ్యారేజా అని. కొంచెం ఇది కొంచెం అది అన్నాడు. కొంచెం ఇది కొంచెం అది అందిరా. మొదట లవ్ మ్యారేజే, మళ్ళీ దాన్ని అరేంజ్డ్గా మార్చుకున్నారు. నేను రాను, నేను దానికి రాను. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ప్రేమ పెళ్ళిళ్ళన్నీ ఎట్లాంటివంటే పున్నము లాంటి వెన్నెల లాంటివి. పున్నం నాడు వెన్నెల ఎట్లుంటుంది? ఎట్లుంటుంది పని? ఆకాశంలో గుండ్రంగా ఉంటుంది, ఏ సొట్ట ఉండదు. ఎట్లుంటుంది? గుండ్రంగా ఉంటుంది. దినాలు గడిచే కొద్దీ, దినాలు గడిచే కొద్దీ, దినాలు గడిచే కొద్దీ కాసింత కాసింతే ఏదో ఇంట్లో గెరిటితో చట్నీలు ఓడుకున్నట్టు మొత్తం పోతుంది. మొత్తం పోయి ఒక గెర్ర కనిపిస్తుంది. రేపు అది కూడా కనిపించదు. పున్నమి లాంటి వెన్నెల లాంటిది ప్రేమ పెళ్ళిళ్ళు. నేను అన్నాను, నా చేత కాదులే, నేను రానన్నా. అయ్యా మీరు వచ్చి వాళ్ళు దీవిస్తే కలకాలం బాగుంటారని. నాకంటే ముందు వాడు దాన్ని దీవించింటాడు, అది వాణ్ణి దీవించింటుంది, నా దీవెనలు పని చేయవు, నేను రాను. దయచేసి గమనించాలి. ఎందుకో తెలుసా? ప్రేమ పెళ్ళిళ్ళ మీద నాకు అస్సలు నమ్మకం లేదు. దయచేసి గమనించాలి. చాలామంది 10 ఏళ్ళు 20 ఏళ్ళు అయినా కొట్టుకొని చచ్చిపోతూ ఉంటారు, కొట్టుకొని చేస్తూ ఉంటారు. లబ్బ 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 కయ్యో కయ్యో. ఆ ఇంట్లో అట్లుంటుంది, కుక్కలు రావిడిలాగా ఉంటుంది. ఆమె లేస్తుంది, ఓ ఓ డాబర్ మ్యాన్ లాగా లేస్తుంది. ఈడు లేస్తాడు, జర్మన్ షెప్పర్డ్ లాగా ఈడు లేస్తాడు. అది డాబర్ మ్యాన్, ఇది జర్మన్ షెప్పర్డ్. మధ్యలో పిల్లలు కుక్క పిల్లల్లాగా చూసుకో ఉంటారు. మమ్మీ కొట్టద్దు డాడో డాడో నని, కొట్టద్దు డాడో ఏంది మొత్తం కొట్టి జుట్టు బీకాడ పాడేసి ఇది సిక్కిడి పిచ్చుకునే 3 దినాలు పడుతుంది. అట్లా తిప్పింటాడు వాడు, వాడు తిప్పింటాడు. మునీశ్వరుని ఇంటి ఎంటుకలు అయిపోయి ఉంటాయి. దయచేసి పెళ్ళి అవసరమే, పెద్దల్ని అడగండి. పెద్దల్ని తల్లిదండ్రులతో పాటు వెళ్ళండి. తల్లిదండ్రులకి చాలా అనుభవాలు ఉంటాయి. తల్లిదండ్రుల అనుభవం ఎదుట మీ ప్రేమ పనికిరానిది. తల్లిదండ్రులు అనుభవంతో మాట్లాడతారు. హల్లెలూయా. వాళ్ళ అనుభవాలతో చెప్తారు, ఇది వద్దు నాయన, ఇది వద్దు కొడుకు, ఇది వద్దుమా, వద్దు తల్లి, వాడు వద్దమ్మా పనికిరాడమ్మా, ఈమె వద్దురా పనికిరాదు చెప్తారు. వినకుండా అడుగు ముందుకేస్తే చచ్చేదాకా నరకమే. Up to your death you facing hell.
నరకాన్ని చూస్తూనే ఉంటావు. ఎస్కేప్ అయ్యే అవకాశమే లేదు, ఎస్కేప్ అయ్యే అవకాశం లేదు. బైబిల్ చెప్తాది, ఏమంటాడు తెలుసా? నా ప్రవర్తన అంతటి విషయములో నా హృదయం నన్ను నిందించదు. ఆ హృదయం అంటది అప్పుడప్పుడు, ఆ రోజు నువ్వు పోయి చూడకుండా ఉంటే బాగుండు కదా. హృదయం చెప్తాది, అవును అంటది, కానీ సరి చేసుకునే no chance, there is no chance. అర్థమవుతుందా? హృదయం చెప్తాది, పోనీ ఈ రోజైనా నువ్వు అట్లా చేయకుండా ఉంటే బాగుండు కదా అని హృదయం నిందిస్తూనే ఉంటుంది. కానీ సరి చేసుకునే అవకాశాలు ఉండవు. దయచేసి తండ్రిగా, యాజ్ ఎ ఫాదర్, తండ్రిగా నేను మీతో మాట్లాడుతున్నా, కోపగించుకోవద్దండి. దయచేసి వేరేగా నన్ను అర్థం చేసుకోవద్దండి. మీరు బాగుండాలని, మీరు జీవితాంతం సంతోషంగా ఉండాలని, మీ బ్రతుకంతా కూడా నవ్వులు పువ్వులుగా ఉండాలని తొందరపడి ఏది చేయొద్దండి. ప్రతి మనిషికి వివాహం అవసరం, ప్రతి మనిషికి ఒక కుటుంబం అవసరం, ప్రతి మనిషి పెళ్లి చేసుకున్న భార్యతో భర్త, భర్తతో భార్య కలిసి జీవించాలి. కొంతమంది తల్లులు 50 సంవత్సరాలు సంసారం చేసి చనిపోయినా కూడా అయ్యో నా భర్త పోయేనే, ఇటువంటి వాడిని నేను ఎక్కడ సంపాదించుకోగలనని విలపిస్తూ ఉంటారు. అంత ప్రేమ పెద్దలు ఏరి కోరి చేసుకున్న పరిస్థితులు అలాగుంటాయి. దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, నీ ప్రవర్తన మీద నీ హృదయము నింద వెయ్యకూడదు. హల్లెలూయా. నీ ప్రవర్తన మీద నీ హృదయము నింద వేయకూడదు. నీ మాట, తరువాత రెండవది నీ సహవాసం, నీ ఫ్రెండ్షిప్, నీ సహవాసం, నీ ఫ్రెండ్షిప్. నువ్వు ఎవరితో స్నేహం చేస్తావో జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుని పని చేసే బిడ్డలు ఎన్నోసార్లు చెప్తాను, నీకంటే భక్తిపరుడుగా ఉండేటటువంటి వానితో సహవాసం చేస్తే నీలో భక్తి పెరుగుతుంది. నీకంటే పనికిరాని వానితో సహవాసం చేస్తే బజారు మనిషి అయిపోతావు. ఏమైపోతావు? బజారు మనిషి. బయట బజారులో తిరుగుతూ ఉంటావు, ఈడికొచ్చినప్పుడు మాత్రం భక్తిగా ఉంటావు. ప్రయోజనం ఏముంది? రెండు పడవల మీద నువ్వు కాలు పెట్టావని, ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండవని బైబిల్ చెప్తారు. దేవుని బిడ్డలు మీరు నన్ను అర్థం చేసుకోండి. తండ్రిగా నేను చెప్తున్నాను, నన్ను అర్థం చేసుకోండి. తండ్రిగా చెప్తున్నాను. మీరు వేలు సంపాదించవచ్చు, లక్షలు సంపాదించవచ్చు, కోట్లు సంపాదించవచ్చు, క్యారెక్టర్ సంపాదించుకోలేరు.
ఒకసారి పోయిందా దాన్ని సంపాదించుకోలేరు. అది నీ మాట మీద ఆధారపడింది. రెండవది నువ్వు చేసే స్నేహం మీద ఆధారపడింది. మూడవది నువ్వు తిరిగే స్థలాల మీద ఆధారపడింది. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళొద్దు, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళొద్దు, ఏదంటే అది మాట్లాడద్దు, ఎవరితో అంటే వాళ్ళతో సహవాసం చేయొద్దు. జాగ్రత్త, జాగ్రత్త. ఆడబిడ్డలైతే ఎప్పుడూ వాళ్ళ తల్లితో కలిసి వెళ్ళాలి. మగబిడ్డలైతే ఎప్పుడూ వాళ్ళ అన్నో వాళ్ళ తమ్ముడో ఎవరో వాళ్ళతో కలిసి వెళ్ళాలి. ఆ రీతిగా నీ ప్రవర్తన కాపాడుకుంటే నువ్వు చాలా బాగుంటావు. నీ హృదయము నీ మీద నింద మోపదు. నువ్వు ఈరోజు చేసిన తప్పితం చచ్చేంత వరకు నీ హృదయం నీ మీద నిందలు మోపుతూనే ఉంటుంది. చచ్చేంత వరకు నీ హృదయం నీ మీద నింద మోపుతుంది. ఆ రోజు నీవు ఆ పని చేయకుంటే ఈ రోజు నీకు ఇట్లా జరిగి ఉండేది కాదు కదా. ఆ రోజు నువ్వు ఆ పని చేయకుంటే ఈరోజు ఈ నష్టం నీకుండేది కాదు కదా. ఆ రోజు ఆ పని చేయకపోతే ఈరోజు ఈ దుఃఖం నీకుండేది కాదు కదా. ఎన్నో పర్యాయాలు నీ హృదయమే నీ మీద నింద మోపుతూ ఉంది. దాన్ని ఒకవేళ ఆ రీతిగా నింద మోపుతుంటే కనీసం ఈరోజైనా ఆయన పాదాల చెంత పశ్చాత్తాపడు, దయచేసి పశ్చాత్తాపడు. ఆయన పాదాల చెంత పశ్చాత్తాపడి మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేయి, నేనే ఆ తప్పిదం చేసింది ప్రభా, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను ఫలించే వ్యక్తిగా చేయండి. నా హృదయం నా మీద నింద మోపుతుందంటే నాలో మీరు లేరు. ఒకని హృదయం వాని మీద నింద మోపుతుందంటే ఆ హృదయంలో ప్రభువు లేడు. ఆ హృదయంలో ప్రభువు లేడు. ఎందుకు? నీతిని వదిలిపెట్టేశావు కాబట్టి. నీతిని వదిలిపెట్టేశావు. ఎప్పుడు వాక్యం సెలవిస్తుంది, నీతిని పట్టుకొనకుండా వదిలిపెట్టావో వెంటనే నీ హృదయాన్ని ప్రభువు కూడా వదిలిపెడతాడు. జాగ్రత్తగా గమనించు. నీ హృదయాన్ని ప్రభువు వదిలిపెడితే ఇంకా నీ హృదయంలోకి వేరే ఏవేవో రావడం ప్రారంభిస్తాయి. నీ ఆలోచనలు వేరు, నీ తలంపులు వేరు, నీ ఉద్దేశాలు వేరు. నీకెంతమంది చెప్పినా లోబడవు, నీకంటే పెద్దవాళ్ళు చెప్పినా లోబడవు, నీ స్నేహితులు చెప్పినా లోబడవు, నీ ఆత్మీయ తండ్రి చెప్పినా లోబడవు, ఏం చెప్పినా లోబడవు.
లోబడకుండా లోబడకుండా అవిధేయతతో దేవుని ఆశీర్వాదాలన్నీ పోగొట్టుకునే పరిస్థితులు ఏర్పడతాయి. దయచేసి విసుక్కోవద్దు నా మాటల్ని గురించి, నేను చెప్పేది యథార్థం. కృపగలిగిన దేవుని పాదాల చెంత, ఆయన పవిత్రమైన పాదాల చెంత, నిజంగా నేనే నీతిని పోగొట్టుకున్న వాడను, నిజంగా నేనే నీతిని పోగొట్టుకున్న దానను, నన్ను కనికరించు ప్రభువా. నా హృదయాన్ని మీరు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. నా హృదయం నా మీద నింద మోపుతూ ఉంది, ఎందుకంటే నా ప్రవర్తన బాగులేదని, నా మాట తీరు బాగలేదు, నా ఆలోచనలు బాగలేవు. జీసస్, నోరు తెరిచి అడుగుదాం, జీసస్ నిజంగా నా నీతిని పోగొట్టుకున్న వ్యక్తిని నేనే. ప్రభు నాతోనే మాట్లాడాడు. నా ప్రవర్తన నిజంగా సరిలేదు, నా మాటలు సరిలేవు, నేను చేసే స్నేహాలు సరిలేవు. Jesus, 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 hallelujah.